ఈ దీంట్లో శివానంద లహరిలో 11వ శ్లోకంలో మనకి వర్ణాశ్రమం గురించి చెప్పారు. పుట్టినప్పటి నుండి మనిషి మరణించే వరకు మనిషిని 4 రకాల ఆశ్రమాల్లో వర్గీకరించారు. ఏంటది? 1 బ్రహ్మచర్యాశ్రమము, 2 గృహస్థాశ్రమము, 3 వానప్రస్థాశ్రమము, 4 సన్యాసాశ్రమము. మరి బ్రహ్మచారి ఆశ్రమము అంటే ఎప్పుడు? వివాహం కానంత వరకు ఉండే సమయాన్ని మనం బ్రహ్మచర్య ఆశ్రమము అంటారు. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత, వివాహమైన తర్వాత పిల్లలు పుట్టి మన మన వృత్తో లేకపోతే జాబు ఉద్యోగమో చేసుకుంటూ గడిపే కాలాన్ని మనం గృహస్థాశ్రమము అంటాము. ఆ తర్వాత ఉద్యోగం నుండి వృత్తి నుండి విరామం తీసుకొని విశ్రాంతి తీసుకునే కాలాన్ని వానప్రస్థాశ్రమము అంటారు. ఇంకా నాలుగవది ముఖ్యమైనది సన్యాసాశ్రమం. అది ఎప్పుడు వస్తుంది? మనం అంత అన్ని బాధ్యతలు అయిపోయి సంపూర్ణ వైరాగ్య స్థితిలోకి ఎప్పుడైతే వస్తామో అప్పుడు మనకి ఏ విషయాల పట్ల కోరికలు ఉండదు, సన్యసిస్తాం. అప్పుడు దాన్ని సన్యాసాశ్రమము అంటారు. సంపూర్ణ వైరాగ్యం సంసారంలో ఎప్పుడైతే మనకి కలుగుతుందో అప్పుడు సన్యాసాశ్రమంకి చేరుకుంటాము. మానవుడు ఆయన ఏం చెప్తున్నారు, ఇలా 4 ధర్మాలు మనకి మనిషికి విధించి ఉన్నప్పుడు ఆయన ఏం చెప్తున్నారు ఆది శంకరాచార్యులు వారు, మానవుడు ఏ ఆశ్రమంలో ఉన్నా సరే తన హృదయాన్ని భగవంతునిపై లగ్నం చేసి ఉండాలి అని చెప్తున్నారు. నువ్వు ఏ ఆశ్రమంలో అన్నా ఉండు, అది బాల్యంలో అన్నా ఉండు, యవ్వనంలో అన్నా ఉండు, లేదా మధ్య వయసులో అన్నా ఉండు, చివరికి రిటైర్మెంట్ అయ్యి చివరి ఆశ్రమంలో అన్నా ఉండు, నువ్వు ఎలా ఉన్నా సరే ఏమి వద్దయ్యా, భగవంతునిపై నీ మనస్సుని లగ్నం చేసి నీ హృదయం అనే పద్మాన్ని ఆయనకు అర్పించు అని చెప్తున్నారు. దీనికి ఉదాహరణ ఏం చెప్పుకుంటాం మనం? బాల్యంలో ఎవరికి వస్తుందండి అంత స్థితి అంటే వస్తుందండి. ప్రహ్లాదుడు లేడు మనకి, భక్త ప్రహ్లాదుడు, ఇదైతే అందరికీ తెలిసిందే. ధ్రువుడు, ప్రహ్లాదుడు వాళ్ళ చిన్న చిన్న వయసుల్లోనే ఎంతటి చక్కటి దైవనామాన్ని పలికి ఎంత మంచిగా పేరు తెచ్చుకున్నారు. ప్రహ్లాదుడు ఆయన నడుస్తున్నా, నిద్రపోతున్నా, మెలకువతో ఉన్నా ఏ మంత్రాన్ని జపించేవాడండి? ఓం నమో నారాయణాయ. ఎప్పుడు నారాయణ మంత్ర జపమే చేస్తూ ఉండేవారు ఆయన ప్రహ్లాదుడు. అది ఎప్పుడు చేశాడు? ఆయన చిన్న వయసులోనే చేశాడు. అందుకని ఈయన ఏం చెప్తున్నారు, ఈ బాల్యాశ్రమం అని లేదు, యవ్వనం అని లేదు, మధ్య వయసు అని లేదు, ముసలితనం లేదు, ఏ దేంట్లో అయినా ఎప్పుడైనా సరే మనం మన హృదయం అనే పద్మాన్ని స్వామి వారికి సమర్పించాలి అని చెప్తున్నారు. ఓ అబ్బా, ఇందా నుంచి హృత్పద్మం హృత్పద్మం అంటున్నారు, అసలు ఈ హృత్పద్మం అంటే ఏమిటి?
అంటే అది ఒకసారి చూసుకుందాం హృత్పద్మం గురించి. హృదయార్పణం అన్నా సరే, హృదయాన్ని మనం పద్మంగా చేసి అర్పించుకున్నా సరే, ఎలాగైనా సరే మనిషి తనకు మానవ జన్మ ప్రసాదించిన భగవంతుడికి అనేక రకాలుగా పూజలు చేస్తూ ఉంటాడండి. ఎలా చేస్తుంటాడు? ఒక్కొక్కరు వాళ్ళకు నచ్చినట్లుగా షోడశోపచార పూజ చేస్తారు. ఇంకొకరు ఏం చేస్తారు? మాకు షోడశోపచారం రాదు, మేము పంచపూజ చేసుకుంటామని చెప్పి పంచపూజలు చేసుకుంటారు. పంచ ఉపచారాలైనా చేసుకోవచ్చు, షోడశోపచారాలైనా చేసుకోవచ్చు. ఏ పూజ చేసినా కానీ మనకి ఏం ముఖ్యమని చెప్తున్నారు? భగవంతుడి మీద భక్తి ముఖ్యమని చెప్తున్నారు. ఆ భక్తితోనే మనం తరించాలి అని చెప్తున్నారు. ముందుగా మనం షోడశోపచార పూజ గురించి చూసుకుందాం ఒకసారి. అది ఎందుకు చెప్తారు, ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూసుకొని తర్వాత ముందుకు వెళ్దాం.